రాయల్ పీపుల్ ఫ్రంట్ సంఘం నాయకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. Tirumala Shettireddy Sekhar royal people front founder president Tirupati ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ను నిర్వహించారు. తిరుమల శెట్టిరెడ్డి శేఖర్ రాయల్ మాట్లాడుతూ ప్రతిసారి ఎలక్షన్ రావడం బలిజ కాపు ఓట్లనేది కీలకమైనటువంటి పాత్ర. రాజకీయ పార్టీలు చేసి బలిజ కాపులను కేవలం కూరలో కరివేపాకు మాదిరి వాడుకుంటూ ఓటు బ్యాంకింగ్ చూస్తూ మాకు రావాల్సినటువంటి హక్కులను కాల రాస్తున్నటువంటి నేపథ్యంలో రాయల్ పీపుల్ ఫ్రంట్ స్థాపించడం జరిగిందన్నారు. రాజకీయ పార్టీలన్నింటికీ కూడా మేము ఒక అల్టిమేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీల్లో వచ్చేసి అన్ని రకాల కులాలు అనేటువంటివి ఇక్కడ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కులాలను ఆ రాజకీయ పార్టీలో ఒక వింగ్ మాదిరిగా చేసి వీళ్ళు మా పక్కనే ఉన్నారనేటువంటి నేపథ్యంలో బలి చేస్తున్నారని తెలిపారు. వారికి కేటాయించవలసినటువంటి సీట్లు కానీ రాజ్యాధికారంలో బలిజ, కాపు, తెలగ, ఒంటరి వర్గానికి ఏదైతే ప్రాతినిధ్యం ఇవ్వాలో, ఏదైతే హక్కులు మాకు కల్పించాలో అవి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మమ్మల్ని పక్కన పెడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ రాజకీయ పార్టీలు అన్నింటికీ రాబోయేటువంటి ఎలక్షన్ నేపథ్యంలో వీళ్ళందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన అల్టిమేట్ అనేది రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఇవ్వడం జరుగుతుందన్నారు.
శ్రీకాకుళం నుంచి రాయలసీమలో ఉన్నటువంటి చిత్తూరు డిస్టిక్ వరకు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 50 నుండి 60% వచ్చేసి మాకు సీట్లు ఇవ్వాలని చెప్పేసి మా యొక్క రెండవ డిమాండ్. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అంటే, మూడవ పాయింట్ ఏంటంటే అంటే బలిజ, కాపు, తెలగ, ఒంటర్ల విషయంలో మిగిలినటువంటి బీసీలకు, బీసీ సోదరులకు వచ్చేసి నేను వ్యతిరేకం కాదు, నేను ముందుగా చెప్తాను దయచేసి. ఏంద్రా అంటే కంపారిజన్ ముస్లిం సోదరులు వాళ్ళకు కూడా వ్యతిరేకం కాదు, క్రిస్టియన్స్ వీళ్ళందరికీ వచ్చేసి వీళ్ళ భవనాలకు కానీ, దాని తర్వాత షాదీ మహల్లకు కానీ, బీసీ భవనాలకు కానీ ప్రభుత్వాలు వచ్చేసి ఏం చేస్తున్నాయంటే డబ్బులు కేటాయిస్తారు కోటా అనుకోటి. మరి ఈ బలిజ, కాపు, తెలగ, ఒంటరి వర్గానికి వచ్చేసరికి ఎందుకు వీళ్ళు వచ్చేసి దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు? ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి స్థానికులైనటువంటి బలిజలు అక్కడ ప్రయత్నించినప్పుడు దాన్ని అడ్డుకున్నారు. అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగనివ్వడం లేదు. అంటే మిగిలినటువంటి రాజకీయ నాయకుల ఎన్ని విగ్రహాలకు వచ్చేసి పర్మిషన్స్ ఉన్నాయి, పర్మిషన్ తీసుకొని మీరు వచ్చేసి విగ్రహాలను వచ్చేసి ప్రతిష్ఠించినారు, వాటికి ఆర్టీఏ వేస్తే నిజానిజాలు తెలుస్తాయి. మళ్ళీ రాయలవారి విగ్రహాలకు మాత్రమే ఎందుకు ఈ విధంగా వచ్చేసి అడ్డుకట్ట వేస్తా ఉన్నారు? బలిజ భవన్ మాత్రమే ఎందుకు వచ్చేసి నిర్లక్ష్యం జరుగుతున్నాయి? వాటి భవన్ కేటాయింపులు కానీ ప్రభుత్వ నిధులు కానీ ఎందుకు ఇవ్వడం లేదు? అంటే మేమంటే అంత చులకన. బలిజ, కాపు, తెలగ, ఒంటరి అనేటువంటి వర్గాలు ఎటువంటివి అంటే మేము ఉప్పు లాంటి వాళ్ళు.
ఈ ఉప్పు అనేది కూరల్లో వంటకాల్లో ఉన్నంత వరకు దాని విలువ తెలియదు. ఒక్కసారి లేకపోతే అది ఎత్తుకొని పోయి మురికి కాలువలో పారేయాల్సింది. కాబట్టి రాబోయేటువంటి ఎలక్షన్లో మీకు గట్టిగా బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మా వర్గాన్ని నిర్లక్ష్యం చెయ్యొద్దండి. ఉప్పు లేకుండా మనం తిండి తినలేము. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ఉప్పు లాంటి మహత్తరం విలువైనటువంటి ఈ జాతిని నిర్లక్ష్యం చేసినటువంటి ఏ రాజకీయ పార్టీ, ఏ వర్గం కూడా వచ్చేసి గెలిచింది లేదు, నిలిచింది లేదు. సో అది ఒక మాకు మూడో పాయింట్. దాని తర్వాత 23.7% ఉన్నది ఈ వర్గం అని చెప్పేసి వాస్తవాలు బయట పెట్టడం లేదు. ఎందుకంటే మమ్మల్ని మైండ్ గేమ్ ఆడుతూ మానసికంగా దెబ్బతీయాలని చెప్పేసి ఒక ప్రయత్నాలు జరుగుతాయి. ఆ ప్రయత్నాలు వచ్చేసి మాకు తెలుసు. మేము కూడా మా వంతు సర్వేలు మేము చేసుకున్నాం. మా వర్గం వచ్చేసి ఎంత డెవలప్మెంట్ అయ్యింది, ఎంతమంది జనాభా ఉన్నారు, కాబట్టి దీనికోసం వచ్చేసి కుల గణన అనేది చేపట్టాలా అని చెప్పేసి నేను మా యొక్క నాలుగవ డిమాండు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అంటే ఈడ కొన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తారు అంటే కొన్ని కులాలకు మాత్రం ప్రాతినిధ్యం ఇస్తారు. ఈ ప్రాతినిధ్యం అనేది కేవలం రాజకీయంతో మాత్రం ముడిపడలేదు. ఎన్నిటి విషయాల్లో ఇబ్బందులు జరుగుతున్నాయి అంటే ఈ బలిజ కాపు తెలగ ఒంటరి వర్గం వచ్చేసి పోలీస్ స్టేషన్లో పోయిన సమస్యలే, ల్యాండ్లో సమస్యలే, కోర్టులో సమస్యలే, ఎక్కడ పోయినా కానీ సమస్యలన్నీ ఈ వర్గం పైన ఉన్నాయి. అంటే ఈ వర్గం అనేది ఎంత నిర్లక్ష్యానికి గురైంది సమాజంలో అనేది ప్రస్ఫుటంగా కనిపిస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా గమనిస్తున్నా ఉన్నాం. మేము వచ్చేసి ఒక ప్రణాళిక ప్రకారం వచ్చేసి ముందర పోతున్నాం. ప్రతి ఒక్క డిమాండ్, ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు అభివృద్ధి చేసినటువంటి ఒకే ఒక గుడి, అంటే చిన్న ఒక గుడి గురించి మనం చెప్పుకుంటాం. మొన్న రాయల చెరువు వచ్చేసి కట్ట తెగిపోయేంత వరకు ఈ ప్రపంచానికి తెలియదు. హుసేన్ సాగర్ లాంటి ఒక మురికి చెరువు గురించి ప్రపంచానికి తెలుసు, కానీ రాయల చెరువు కింద కొన్ని వేల ఎకరాలు సాగు జరిగి ఎంతో మంది వచ్చేసి ఈడ జీవనాధారం గడిస్తాడు. అలాంటి మహాచెరువులు కొన్ని 10,000 సైజులో కట్టించాడు ఆయన. ఆలయానికి బంగారు తాపడం చేపించింది శ్రీకృష్ణదేవరాయలు మొట్టమొదట. మళ్ళీ అలాంటి వ్యక్తికి కేవలం అక్కడ వచ్చేసి ఒక గాజు గ్లాసులో ఆయన యొక్క విగ్రహాన్ని భద్రపరిచి కేవలం హారతి ఇవ్వడం లేదు, ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వడం లేదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నిటినీ మనం గుర్తు పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు మీరు బలిజ కాపు తెలగ వర్గానికి ఏం చేస్తున్నారంటే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ పైన వచ్చేసి రాబోయేటువంటి ఎలక్షన్లు బలిజల యొక్క ఆత్మగౌరవం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయం పైన మీరు ముందు పోవాలి. ఫస్ట్ రాయల వారి యొక్క జయంతోత్సవాలు అధికారికంగా నిర్వహించాలనేది మా ఎజెండా పాయింట్లో ముఖ్యమైనటువంటిది. అందుకే ఈరోజు వచ్చేసి మేము రాయలసీమ నుంచి ఇక్కడికి విజయవాడకు వచ్చేసి ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అది. దాని తర్వాత రెండవ పాయింట్ ఏంటంటే అంటే రాజ్యాధికారంలో మన వాటా ఎంత? బలిజ, కాపు, తెలగలను వచ్చేసి వర్గాలుగా విడగొట్టి ఆయా పార్టీలో ఒక వింగ్ మాదిరి తయారు చేసుకొని వాళ్ళ ద్వారా ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఈ కులాన్ని రోడ్డుకి ఇస్తున్నటువంటి రాజకీయ పార్టీలందరికీ ఒకటే చెప్తున్నాను, మీ మీ పార్టీలు రాజకీయము కులము అనేటువంటివి అధికారానికి రెండు పట్టాలు లాంటివి. రాజకీయాల్లో ఉన్న తర్వాత కులం మాట మాట్లాడకూడదు, కుల సంఘాలు వచ్చిన తర్వాత రాజకీయాలు ఉండకూడదు. ఈ రెండు వాటి పని అవి చేసుకుంటా పోతే అధికారం వస్తుంది. మీరు వచ్చేసి రాజకీయాల్లో కులాలను ఈడ్చి మీరు మీరు సపరేట్ వింగ్లన్నీ ఏర్పరచుకొని ఈరోజు మా కులాన్ని రోడ్డు పైన భ్రష్టు పట్టించినారు. కాబట్టి మీ అందరికి ఇచ్చేటువంటి అల్టిమేటం ఏంటంటే మీరు మీరు పెట్టుకున్నటువంటి కుల సంఘాలకు విలువ లేదు, వాటిని గుర్తించేటువంటి పరిస్థితుల్లో ప్రజలు, యువత, విద్యార్థులు లేరు. మీ యొక్క కపట నాటకాలను, మీ మోసాలన్నిటినీ మొత్తం యావత్తు మంది రాష్ట్రంలో ఉన్నటువంటి బలిజ, కాపు, తెలగ, ఒంటర్లందరూ గ్రహిస్తున్నారు. కాబట్టి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనే దానికి ఇప్పుడు మాకు ఇంత సపోర్ట్ వచ్చింది, వాళ్ళు మాకు ఈ విధంగా సహకరిస్తున్నారు. కారణం అంటే మీ యొక్క కపట నాటకాలు రాజకీయ పార్టీ చేస్తున్నారు. మీరు రాజకీయాలు చేస్తున్నారు, ప్రజా సేవ చెయ్యండి, అన్ని కులాలకు సమానంగా ఆదరించండి. కొన్ని కులాలకు మాత్రమే రాజ్యాధికారాన్ని చేయొద్దండి, అన్ని కులాలకు సమానమైనటువంటి వాటా దక్కించి ఆయా కులాలకు కూడా రాజ్యాధికారంలో వాటా కల్పించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా వినతి చేసుకుంటూ, జనాభా దామాషా ప్రకారం ఏంటి, జనాభా దామాషా ప్రకారం మాకు వచ్చేసి బలిజ, కాపు, తెలగ, ఒంటరి వర్గానికి 50 నుంచి 60% సీట్లను కేటాయించాలి. ఇప్పటి వరకు కూడా సమయం మించిపోయింది ఏం లేదు, ఎలక్షన్లు ఇంకా చాలా దూరంలో ఉన్నాయి. కాబట్టి దయచేసి రాజకీయ పార్టీలన్నీ ఈ విషయాన్ని గుర్తించి మాకు రావాల్సినటువంటి వాటా, మా వాళ్ళు వచ్చేసి సంవత్సరాల తరబడి వాళ్ళ యొక్క సమయాన్ని, ధనాన్ని, దాని తర్వాత వాళ్ళ యొక్క పూర్తి శక్తియుతులను ఉపయోగించి ఆ పార్టీల అభివృద్ధి కోసం కష్టపడతారు. దాని తర్వాత లాస్ట్ మూమెంట్లో వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులకు లేదా కులాల పరంగా విడిపోయినటువంటి ఈ యొక్క రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ కులాలకు ప్రాతినిధ్యం ఇచ్చుకుంటున్నాయి. కానీ బలిజ
పీపుల్స్ ఫ్రంట్కి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మొదటగా జై శ్రీకృష్ణ దేవరాయ, జై RPF, జై బలిజ,
జై శ్రీకృష్ణ, జై RPF, జై బలిజ.
ఈరోజు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనే ఒక సంస్థ ఏ విధంగా పుట్టుకొచ్చిందనే విషయం చిన్న ఒక చెప్తాను, ఒక మినిట్ 2 మినిట్లు. ఒక సమస్య ఎదురైనప్పుడు తెలగ వాళ్ళకి ఏం చేస్తే అందరూ బాగుంటారు, అలాగే కులాలకి అతీతమై ఎదుటి వాళ్ళకి కానీ ఎదుటిగా ఉండే వాళ్ళకు వాళ్ళు కూడా బాధల్లో ఉండే వాళ్ళు కూడా న్యాయం జరగకుండా ఉన్నప్పుడు వాళ్ళకి ఏ రకంగా మనం సహాయపడగలుగుతాము అనే ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చిందే ఈ రాయల్ పీపుల్స్ ఫ్రంట్. ఉండడానికి కారణము ఏకైక వ్యక్తి మన గడ్డిశేఖర్ రాయల్ గారు, ప్రెసిడెంట్ గారు.
ఈరోజు ఈ యొక్క రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనే ఈ యొక్క పేరుని ఎవరైతే రాజకీయాల్లో ఎవరు విన్నా కూడా రాజకీయ పరంగా కాకుండా ఎవరైతే బాధల్లో ఉండే వాళ్ళకు కానీ, ఎవరైతే ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు కానీ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఉంది, మాకు సహాయం చేస్తుంది, మమ్మల్ని ఆదుకుంటుంది అనేది ఈ రోజుకి తెల్లారైతే కానీ, మధ్యాహ్నం అయితే కానీ, రాత్రిపూట అయితే కానీ, 2 గంటలు కానీ, 3 గంటలు కానీ ఫోన్లు చేసి అన్న మాకు ప్రాబ్లం ఉంది, మాకు సహాయం చేయండి, మాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుంది అనేసి ఫస్ట్ కాల్ వచ్చేది ఈ రాయల్ పీపుల్స్ ఫ్రంట్కి మాకే. ఫ్రంట్ అనేది ఒక రాజకీయ పరంగా మేము ఏ పొద్దు మేము చూడలేదు. కేవలము మా యొక్క ఇబ్బందులకు సామాజిక వర్గాలకు ఎటువంటి సహాయ తోడ్పాట్లు మేము చేయగలుగుతామో దాని మీద మాత్రమే మేము పోరాడుతున్నాము. మా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది కేవలము పార్టీలకి అతీతము. ఇది అండర్లైన్ చేసుకోండి అందరూ. కాబట్టి మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపు నుంచి ఒకటే ఒకటి చెప్పగలుగుతున్నాము, మేము ఎదుటి వారికి మా యొక్క మా కులాలకి మాకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు మేము తక్షణమే ముందరుంటామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. జై RPF, జై.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.